నమస్తే, welcome to our channel Manyam Muchatlu. చేతబడులు చేసి చంపేయచ్చట, బాణామతి చేసి బాధలు పెట్టచ్చట. ఇది ఎక్కడో కాదు, భద్రాచలం మన్యంలో జరుగుతుంది ఈ సంఘటన. అయితే టెక్నాలజీ విపరీతంగా అభివృద్ధి చెందుతున్న ఈ కాలంలో కూడా చేతబడులు, బాణామతులు, దిష్టిలు ఇలాగా ఇట్లాంటి మూఢనమ్మకాలతోటి జనాల్ని భయాందోళనకు గురి చేస్తున్నారు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు. అయితే ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చర్ల మండలంలో, చర్ల మండల కేంద్రంలో జరిగిన విషయం ఏంటంటే, శ్రీను అనే ఒక వ్యక్తి మార్నింగ్ లెగవగానే ఆయన ఇంటి ముందు కనిపించిన దృశ్యం చూసి నిర్ఘాంతపోయారు. ఏం కనపడింది అంటే, వాళ్ళు మార్నింగ్ లెగసి బయటికి వెళ్ళగానే ఇంటి ముందు వాళ్ళ గుమ్మం ముందుగానే ఒక నిమ్మకాయలు, అలాగే బొగ్గులు, క్షుద్ర పూజలకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు, పసుపు, కుంకుమ, బొగ్గులు, అలాగే నిమ్మకాయలు, గుడ్డు ఇలాంటివన్నీ వాళ్ళ గుమ్మం ముందు కనిపించాయి. అలాగే కొంచెం ముందుకెళ్తే ఆయన ఆయన నడిపే కారు మీద కూడా ఇలాంటి వస్తువులే కనిపించాయి. అక్కడ క్షుద్ర పూజలు చేసినటువంటి ఆనవాళ్ళు అయితే కనిపించాయి. అయితే శ్రీను వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేమంటే గిట్టని వాళ్ళు ఎవరో మమ్మల్ని చంపడానికో లేకపోతే మమ్మల్ని బాధలు పెట్టడానికో ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు అని చెప్పేసి, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చేస్తున్నారు, మేము ఎవరికి అన్యాయం చేయలేదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అయితే టెక్నాలజీ అభివృద్ధి చెందినటువంటి ఈ కాలంలో కూడా ఇలాంటి మూఢనమ్మకాలని నమ్ముతూ వాళ్ళు నమ్మేదే కాకుండా జనాల్ని భయభ్రాంతులకు గురి చేయడం అనేది చాలా శోచనీయం. అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి శ్రీను దంపతులతో పాటు చర్ల మండలంలోని ప్రజలంతా కూడా పోలీసు వారిని అయితే కోరుతున్నారు.
రాకెట్లపై రయ్యిన దూసుకుపోయే ఈ కాలంలో కూడా మూఢనమ్మకాలంటూ పిచ్చి పనులు చేస్తూ సామాన్య ప్రజానీకాన్ని కొందరు పనికిమాలిన వ్యక్తులు భయపెడుతున్నారు. ఇళ్ల ముందు పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, బొగ్గులు, వెంట్రుకలు ఇలాంటివన్నీ వేసి క్షుద్ర పూజలు చేసినట్లుగా క్రియేట్ చేసి ఆ ఇంటి వారిని భయపెట్టి రాక్షసానందం పొందుతున్నారు. అయితే మంత్రాలకు చింతకాయలు రాలతాయా అంటే సైన్సు, టెక్నాలజీ తెలిసిన వాళ్ళు ఎవరైనా రాలవు అనే అంటారు. కానీ సామాన్య ప్రజానికం మాత్రం ఏం జరుగుతుందోనని బెంబేలెత్తుతున్నారు. అయితే టెక్నాలజీలో దూసుకుపోతున్న ఈ కాలంలో కూడా క్షుద్ర పూజలు, చేతబడులు, బాణామతులు కేవలం తాము టార్గెట్ చేసుకున్న వారిని భయపెట్టడానికి మాత్రమే అని సైంటిస్టులు ఎప్పుడో చెప్పారు. అందుకే ఇలాంటి వాటికి భయపడకుండా అలాంటి పనులు చేసేవారిని గుర్తించి తగిన శిక్ష పడేలా చేస్తే మరొకరు ఇలాంటి పనులు చేయకుండా ఉంటారని మండల ప్రజలంతా కోరుతున్నారు.